కడప జిల్లా జమ్మలమడుగులోటీడీపీ,వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణ జరిగింది. కార్యకర్తలు పరస్పరం రాళ్లు రువ్వుకోవడంతో ఇద్దరు మహిళలు తీవ్రంగా గాయపడ్డారు. ఇక దీనిపై మరింత సమాచారాన్ని ఆసిఫ్ అందిస్తారు. ఆసిఫ్, చెప్పండి, ఈ జమ్మలమడుగులో జరిగినటువంటి దాడి, రెండు వర్గాల మధ్య దాడి జరిగింది. ఈ నేపథ్యంలో ఇద్దరు మహిళలు కూడా గాయాలైనటువంటి పరిస్థితి నెలకొంది. దీని మిగిలిన డీటెయిల్స్ ఏంటి?
జ్యోతి, ఉదయం నుంచి కడప జిల్లా జమ్మలమడుగు కానీ మైదుకూరు ప్రాంతాల్లో ఉద్రి ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. అయితే ఉదయం ప్రారంభమైన అయితే పోలింగ్ ఉదయం ఏడు గంటల ప్రారంభమైంది. అయితే ఉదయం ఏడు గంటల ప్రారంభమైన పోలింగ్ లో కొద్దిసేపటి క్రితం కొంత ప్రశాంతంగా జరిగింది. అయితే తర్వాత ఏదైతే తొమ్మిది గంటల ప్రాంతంలో జమ్మలమడుగు మండలం గూడెం చెరువు తర్వాత పోతట గ్రామంలో టీడీపీ వైసీ వైసీ వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మధ్య భీకరమైన రాళ్ల దాడి జరిగింది. ఒకరికొకరు రాళ్లతో రాళ్లు రువ్వుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే అక్కడ తీవ్ర ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అయితే ఈ జమ్మలమడుగు మండలం గూడెం చెరువు పోతట గ్రామంలో ఓటేయడానికి వచ్చిన సామాన్య ప్రజలు కూడా ఈ రాళ్ల దాడిలో తీవ్ర గాయ తీవ్రంగా గాయపడ గాయాలయ్యాయి. అయితే అక్కడ పరిస్థితి ఉద్రిక్తంగా నెలకొన్న పరిస్థితి ఉంది. అయితే అక్కడికి భారీగా పోలీసు బలగాలను కూడా మోహరించడం జరిగింది. అయితే ఉదయం నుంచి జమ్మలమడుగు మా జమ్మలమడుగు ప్రాంతంలో ఉదయం నుంచి తీవ్ర ఉద్రిక్తమైన పరిస్థితులు నెలకొన్నాయి. అయితే ఎప్పటికప్పుడు పోలీసు ఉన్నతాధికారులు జమ్మలమడుగు నియోజకవర్గంలో మొత్తం అన్ని గ్రామాలలో అయితే సమస్యాత్మక గ్రామాలు ఆ గ్రామాల నుంచి కూడా పోలీసులు ఎప్పటికప్పుడు పర్యవేక్షించినప్పటికీ కూడా జమ్మలమడుగు మండలం గూడెం చెరువు పోతట గ్రామంలో మాత్రం ఉదయం నుంచి కొంత ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అయితే కొద్దిసేపటి క్రితం ఈ రెండు గ్రామాలలో why TDP మరియు వైసీపీ కార్యకర్తల మధ్య తీవ్ర స్థాయిలో రాళ్ల దాడి జరిగింది. అదే పోలింగ్ కేంద్రాల వద్ద ఒకరికొకరు చొచ్చుకోరావడంతో ఈ ఘర్షణ వాతావరణం చోటు చేసుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ ఘర్షణ ఘర్షణ వాతావరణం ఈ ఘర్షణ నేపథ్యంలో ఒకరిపై ఒకరు రాళ్లు రువ్వుకోవడంతో ఏకంగా పోలింగ్ కేంద్రాల లోపలికి చొచ్చుకోవడం వెళ్ళడం జరిగింది. అయితే దీంతో పోలీసులు ఒక్కసారిగా ఆ పోలింగ్ స్టేషన్ లో కొన్ని పోలింగ్ బూత్లలో పోలీసులు తలుపులు మూసేసిన పరిస్థితి ఉంది. అయితే పోలీసులు కూడా వాళ్ళను కట్టడి చేయలేదు కట్టడి చేయలేని పరిస్థితి నెలకొంది. అయితే ఘర్షణ జరుగుతున్న విషయాన్ని పోలీసు అక్కడ స్థానికంగా ఉన్న పోలీసులు పోలీసు ఉన్నతాధికారుల సమాచారంతో అదనపు బలగాలను అక్కడ ప్రస్తుతం మోహరించడం జరిగింది. అయితే జమ్మలమడుగు మండలం ఈ గూడెం చెరువు పోతట గ్రామంలో తీవ్ర ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అయితే ప్రస్తుతం అక్కడ ఈ రాళ్ల దాడిలో పలువురికి తీవ్ర గాయాలు కావడం జరిగింది. వారందరినీ అక్కడ స్థానికంగా ఆసుపత్రికి తరలించినట్టు కూడా తెలుస్తుంది. మొత్తానికి ఈ రెండు గ్రామాలు మాత్రం తీవ్ర ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అయితే అక్కడ ఏం జరుగుతుంది, ఏ క్షణంలో ఏం జరుగుతుంది ఒక టెన్షన్ మాత్రం మాత్రం కనిపిస్తుంది. అయితే అటు పోలీస్ సిబ్బంది కూడా భయం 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 గుప్పిట్లు నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. ఎటు నుంచి ఏ రాళ్ల దాడి వస్తుందన్న ఆందోళన మాత్రం అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఉదయం నుంచి ఈ ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. పోలీసులు ఉన్న పోలీసు ఉన్నత ఉన్నతాధికారులు ఇంకా ఆ ప్రాంతానికి చేరుకోలేదు. ఇప్పటికే ఆయన పోలీసు ఉన్నతాధికారులకు ఈ ఘటనకు సంబంధించిన సమాచారాన్ని స్థానిక పోలీసులు సమాచారం అందించినప్పటికీ ఇప్పుడు మరి పోలీసు బలగాలు కూడా ఇప్పటికే చేరుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఆ గొడవ పడుతున్న వైసీపీ కానీ టీడీపీ కార్యకర్తలను చెదరగొట్టినట్టు కూడా తెలుస్తుంది. జ్యోతి,
ఇక ప్రస్తుతం నెలకొన్న పరిస్థితుల్లో అక్కడ పోలింగ్ శాతము ఎట్లా ఉండే పరిస్థితి ఉంది? గందరగోళం మధ్య ప్రజల భయభ్రాంతులకు గురైన నేపథ్యంలో పోలింగ్ పర్సంటేజ్లో ప్రభావం చూపే అవకాశం ఉందా?
అంటే డెఫినెట్ గా ఈ గూడెం చెరువు పోతుంట గ్రామంలో ఉదయం నుంచి అయితే ఉదయం ప్రారంభంలోనే కొంత ఉద్రిక్తమైన పరిస్థితి నెలకొంది. అయితే కొంత ప్రారంభంలోనే పోలింగ్ అంటే ఈ ఓటు వేయడానికి పోతే ఆ గూడెం చెరువు పోతుంట గ్రామంలో ప్రజలు పోలింగ్ ఓటు వేయడానికి పోలింగ్ కేంద్రాలకు రావడం జరిగింది. అయితే ఒక పక్క టీడీపీ కార్యకర్తలు కావచ్చు, మరో పక్క వైసీపీ కార్యకర్తలు ఒక్కసారిగా గుమిగూడడంతో ఒకరిపై ఒకరు ముందు తోపులాట జరిగింది. తర్వాత ఒకరిపై ఒకరు రాళ్ళ రాళ్ల వర్షం కురిపించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే సామాన్య ప్రజలకు ఓటేయడానికి వచ్చిన వాళ్ళని కూడా మహిళలపై ఇళ్లలో నుంచి బయటికి ఓటేయడానికి వస్తున్న మహిళలపై కూడా రాళ్ళ పడడంతో వాళ్ళకి తీవ్ర గాయాలైనట్టు కూడా తెలుస్తుంది. జ్యోతి,
అయితే ప్రస్తుతం ప్రశాంత్ పరిస్థితి అదుపులోకి వచ్చిందా? ఇంకా ఈ గందరగోళం కొనసాగుతోందా?
అంటే ప్రస్తుతం జమ్మలమడుగు ప్రాంతాల్లో కొంత ఉద్రిక్తమైన పరిస్థితి కనిపిస్తుంది. అంటే మా ఈ గూడెం చెరువు పోతుంట గ్రామంలో మాత్రం కొంత ఉద్రిక్తమైన పరిస్థితి కనిపిస్తుంది. అదనంగా ఇప్పటికే పోలీసు బలగాలు అక్కడికి చేరుకున్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ పోలింగ్ పోలింగ్ ఏదైతే ఓటింగ్ జరుగుతుందో ఈ ఓటింగ్ ప్రక్రియను ప్రశాంతంగా అక్కడ జరిగేలా పోలీసు అధికారులు చర్యలు తీసుకుంటున్నప్పుడు కూడా అక్కడ టీడీపీ కార్యకర్తలు కానీ వైసీపీ కార్యకర్తలు మనం ఇంకా గొడవ జరుగుతున్నట్టు కూడా తెలిసి ఒకరిపై ఒకరు రాళ్ళు రువ్వుకుంటున్న పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం అక్కడ కొంచెం ఉద్రిక్తమైన పరిస్థితి మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రజలు కూడా భయంతో ఓటు వేయడానికి భయం భయం భయంతో అక్కడ ఉన్న నెలకొన్న పరిస్థితి కాబట్టి ఓటింగ్ వేయడానికి కూడా అక్కడ జనాలు ఎవరు ముందుకు రాని పరిస్థితి ఉంది. అయితే పోలీ పోలీసులు మాత్రం కట్టుదిట్టమైన భద్రతను కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఆ గొడవ పడుతున్న వాళ్ళందరూ పలువురిని అందరూ అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తుంది. జ్యోతి.
Thank you Asif.
ఎవరు కొట్టినారో
ఎవరు కొట్టా?
వైఎస్ఆర్ వైఎస్ఆర్
చెప్పు. ఉండు ఉండమ్మా, నేను అడుగుతున్నాను, నేను ఏం జరిగిందో చెప్పు నువ్వు.
ఏం జరిగింది చెప్పమ్మా.
ఓటు వేయని పోతున్నాం సార్.
ఆ,
లోపల ఒక మంచి పోయి కొట్టాడు పెట్టుకున్నాడు.
ఆ, ఆ.
ఇంకా రాళ్ళు రాళ్ళు ఎత్తినారు, కుర్చీలు కుర్చీలు ఇరిగిపోయినాయి, సొక్క ఇరిగిపోయింది. ఆ చిన్న చిన్న నాకు సొక్క చినిగిపోయింది. దొమ్మలు దొమ్మలకే ఇటుకలు వేసినారు, రాళ్ళు వేసినారు. నాకు ఆ గోడ వచ్చి రాయిసుకుంటే సార్ చూడు కుట్లు పడినాయి ఒక మనిషికి.
వైఎస్ఆర్సీపీలు కొట్టినారు
వైఎస్ఆర్ సార్ రాళ్ళు రాళ్ళు ఎత్తుతున్నారు సార్. అందరూ వయసు వచ్చి పిల్లలు ఎత్తుతున్నారు, మగవాళ్ళు ఎత్తు, ముసలు కూడా వస్తున్నారు సార్ మీదకి. ఓటు వేయకుండా ఎన్నికి వచ్చినాం సార్.
వాళ్ళు ఎవరమ్మా?
ఎ- ఎవరు కొట్టిందమ్మా?
ఎవరు తప్పినారో సార్, నేను బాగా విలేకరులు అందరూ వచ్చి ఆడ నిలబడినారు. మేము వచ్చి ఇంకా ఎక్కుదామని ఎక్కిన పైకి ఎక్కుతానే ధనాన్ని పెట్టినారు సార్. నిన్న మా ఊరు ప్రెసిడెంట్ను ఒక తాయం కొడుతున్నారా సార్?
అడ్డం పెట్ట.
ఏమంత అన్యాయమా సార్? ఇంత అన్యాయమా?
తీ, తీ, తీ.
ఏంది ఇంత ఇంత లావరాలు తీసుకొని ఇంత ఇంత లావరాలు తీసుకొని చంపుతున్నారు.
ఎవరు కొట్టినారమ్మా? వైసీపీ వాళ్ళ?
నేను అసలు వాళ్ళు చూడలేదు సారు.
వాళ్ళే కాంగ్రెస్ వాళ్ళే రేపు
ఆడ మేము ఎక్కినా పై ఎక్కుతానే వేసినారు సార్.
ఎవరు కొట్టినావమ్మా?
కాంగ్రెస్ వాళ్ళే,
ఏం చెప్పినారు సార్?
ఎవరు కొట్టినా? ఆ?
ఏం చెప్పినారు?
ఆ, ఎవరు కొట్టినావు అంటున్నా.
నేను అసలు చూడలేదు సార్, నాకు నాకు తెలియదు సార్.
అట్లా కాదు, ఏ పార్టీ వాళ్ళు?
కాంగ్రెస్ వాళ్ళే సార్. మా యా పార్టీ ఏంది?
ఆడ గ- గ- గలాట జరిగి ఆ, సార్, సెక్టర్ ఆఫీసర్ సార్ లోపల.